ఫర్ వెంకట్. నీ ఏ ఫర్ యాపిల్స్ ని డి ఫర్ దొబ్బేస్తున్నాడు. నీకు ఎన్ ఫర్ నోరు లేదు, సో ఎం ఫర్ మాట రాదు, పి ఫర్ బాయ్.
అర్థమైందే? యాపిల్సేగా దానం చేసామనుకుందాం. మన సొమ్ము తిన్నోడు ఎవడూ బాగుపడలా.
ఇది జనరల్, <laughs> ఇది మినరల్. డబ్బులు ఫుల్గా దొబ్బారు, మంచం సగమే ఇచ్చారు.
అయ్యో ఒరేయ్, ఇక్కడ ఇబ్బందిగా ఉందిరా.
ఓ పని చేయవే, శుభ్రంగా కింద పడుకో.
వద్దులే నాయనా.
ఓ, పేషెంట్ నిద్ర పోగుదు. సిస్టర్, నీ లైట్ పోడు. BP 110/80 normal, temperature 99 degree normal. How are you feeling now?
Normal.
మింగళా, నువ్వెందుకు ఇక్కడ ఖాళీ? ఇక్కడ పేషెంటే ఖాళీ. నీది పొద్దున్న నుంచి చూస్తున్నావు, నువ్వు ఇలాగే చూపిస్తున్నావు. I will complaint to the chief doctor.
సరే సరే, నాకేమన్నా సరదానా? ఇప్పుడు ఈ సిస్టర్ని కూల్ చేద్దాం. సిస్టర్, మీరు చాలా అందంగా ఉంటారు తెలుసా?
ఏంటి? ఆ విషయం నాకు తెలుసు.
మెడ్సిటీ హాస్పిటల్ 405B అటెండెంట్ని కొంచెం పిలవగలరా?
అవునండి.
వాళ్ళ ఇంటి నుంచి మాట్లాడుతున్నాం, అర్జెంట్ పని ఉంది, ప్లీజ్.
అలాగేనండి.
ఓకే. బెబ్బెబ్బే వస్తున్నానే.
పడిపోయారు మీరు.
అయ్యో, ఏమైంది ఏమైంది?
అయ్యో పర్లేదు బామ్మగారు, పర్లేదు.
మా బామ్మకి ఏమైంది?
ఎక్కడికి వెళ్ళారండి?
ఏమైందండి?
పర్లేదు బామ్మగారు, మేమునా.
అది మా ఇంటి నుంచి ఫోన్ వస్తే వెళ్ళాను,
అసలు ఈ టైంలో ఫోన్లు ఏంటండి? మీరు బయటికి వెళ్ళేటప్పుడు నాతో చెప్పెళ్ళొచ్చు కదా. కొంచెం ఉంటే మీ బామ్మ కత్తి మీద పడేది. నేను ఆ టైంకి బాత్రూమ్ కన్నా లేవబట్టి సరిపోయింది. నేను లేవడం కొంచెం లేట్ అయి ఉంటే ఏమయ్యేది?
ఫోన్ వచ్చింది.
సరే నాతో మాట చెప్పెళ్ళొచ్చు కదా. పక్క పక్క బెడ్స్ వాళ్ళం, 4 రోజులు కలిసి ఉండేవాళ్ళం, ఆ మాత్రం హెల్ప్ చేసుకోలేమా? ఈ రోజు మీ బామ్మకి ఏమైనా జరుగుంటే మీరు జీవితాంతం బాధపడేవారు.
నిజంగా మీరు ఉండబట్టే మా బామ్మ మాకు దక్కింది.
అయ్యయ్యో, ఇంత చిన్న విషయానికే ఏడుస్తారేంటండి? దీని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఏదో మన జాగ్రత్తలో మనం ఉంటే సరిపోద్ది.
ఒరే వెంకట్, 11 అయినట్టుంది. డాక్టర్ టాబ్లెట్ వేసుకోమన్నాడు కదరా.
ఏమండి ఒక్క నిమిషం, మా బామ్మకి టాబ్లెట్ వేసి వస్తా. పెద్దవాళ్ళు కదా,
ఏరా నిన్నే ఆ టాబ్లెట్ ఏదో ఇవ్వరా చూసి.
టాబ్లెటే కదా వేస్తానే. ఇదిగా 11 గంటలది, 12 గంటలది, 3 గంటలది, ఇది 4 గంటలది, 5 గంటలది. మింగా
ఏమైంది బామ్మ? ఏంటి?
ఈ బెబ్బె ఏదో చెప్పేస్తుంది. ఏమైందండి?
ఏమోనండి, ఇందాక నుంచి మా బామ్మ ఏదో చెప్పాలనుకుంటోంది.
ఏం లేదండి, మీ బామ్మగారికి దాహం వేస్తుంది అనుకుంటా, అది చెప్పడానికి ట్రై చేస్తున్నారు కదా బామ్మగారు. మీరు వెళ్ళి వాటర్ తీసుకురండి, వెళ్ళండి.
ఓకే,
ఇవి మామూలు నీళ్ళు కాయే, తులసి నీళ్ళు. చూసారా, నీళ్లు తాగంగానే ఎంత ప్రశాంతంగా పడుకున్నారు. కూర్చోండి.
Thanks అండి.
భలేవారండి, జరిగిందేదో జరిగిపోయింది, మర్చిపోండి. నేనున్నా కదా. అన్నట్టు నా పేరు వెంకట్.
ఓ
తెలిసిన వాళ్ళు సత్యనారాయణ అంటారు, బాగా తెలిసిన వాళ్ళు వెంకట సత్యనారాయణ అంటారు, ఇంకా బాగా తెలిసిన వాళ్ళు వీర వెంకట సత్యనారాయణ అంటారు.
ఓకే. ఓ అదేంటి?
అదో పెద్ద కథలేండి.
ఓ
అన్నట్టు మీ పేరేంటండి?
మధుమిత.
Nice name.
తెలిసిన వాళ్ళు మధు అంటారు.
మీరుండేది ఎక్కడండి? శుభోదయం మధు గారు. నాది మరీ అంత భయపెట్టే ఫేస్ కాదండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఏమండి, నేను టిఫిన్స్ తీసుకురావడానికి వెళ్తున్నాను, మీకు ఏమైనా కావాలా?
నాకేం వద్దండి, కాసేపు అయితే మా నాన్నగారు వచ్చేస్తారు, నేను వెళ్ళిపోతాను.
మీకంటే మీకోసం కాదండి, వాళ్ళ కోసం. వాళ్ళు టైంకి తినలేదనుకోండి, బీపీ అని, బ్లడ్ ప్రెషర్ అని, అల్సర్ అని, అబ్బబ్బబ్బబ్బ ఏవేవో వచ్చేస్తాయండి.
సరే, మా బామ్మకి 2 ఇడ్లీలు తీసుకురండి.
అలాగే అండి. ఏమండి డబ్బులేంటండి మన ఇద్దరి మధ్యన అసహ్యంగా? మీరు ముందెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. P for పట్టుకొస్తున్నాడు, C for cereal.
ఇన్నెందుకండి?
మీకేది ఇష్టమో నాకు తెలియదు కదా అండి, అందుకే. మధు గారు టిఫిన్స్ అన్నీ చాలా బాగున్నాయండి, మీరు తప్పకుండా అన్నీ ట్రై చేయాలి.
ఎంతండి?
మీరు భలేవారండి, ఆ మాత్రం షేర్ చేసుకోకపోతే ఎలా అండి? పక్క పక్క బెడ్స్ వాళ్ళం.
ఏమైంది? నువ్వేంటి ఇక్కడ?
నాన్న, రాత్రి ఈయన వల్లనే బామ్మకి పెద్ద గండం తప్పింది.
అమ్మకేమైంది?
రాత్రి మంచినీళ్ళ కోసమని లేచి కత్తి మీద పడిపోయింది.
నువ్వేం చేస్తున్నావు?
ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళాను. ఆ టైంలో ఈయన కాపాడారు.
ఇతను కాపాడా?
బామ్మ కోసం పొద్దున్నే టిఫిన్లు కూడా తెచ్చారు.
ఎంతైంది?
4 రోజులు కలిసి ఉండేవాళ్ళం, మన మధ్యన డబ్బులు ఎందుకు అంకుల్?
చిల్లరుందమ్మా. మధ్యలో నీ గోలంటే?
ఏం లేదు అంకుల్, తన దిండు కింద నల్ల పర్సులో డబ్బులున్నాయని చెప్తాను.
నీకెలా తెలుసు?
ముసలోళ్ళ బాధలే కాదు, వాళ్ళ భావాలు కూడా నాకు తెలుసు. నేను దూరదర్శన్లో సైకిల్ చేసేవాడిని.
తీసుకోండి.
వద్దండి వద్దండి,
నువ్వివ్వు నాన్న,
తీసుకోయా, పర్లేదు తీసుకో.
అయ్యో వద్దండి వద్దండి.
తీసుకోండి.
ఓకేనండి, వెళ్ళొస్తానండి.
నువ్వు బయలుదేరమ్మా.
ఓకే నాన్న,
కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు స్పెన్సర్స్లో సరుకులు తీసుకెళ్ళు.
అలాగే.
రే, నువ్వు ఇలా డిస్కౌంట్ అడుగుతావని నీకు తెలియనివ్వలేదు నాకు సూపర్ మార్కెట్ ఉందని.
రే రాజా, మా ఇంటికి అనుకో, నేను ఎలాగో డిస్కౌంట్ అడగండి రా, మా ఫ్రెండ్ కోసం రా, ప్లీజ్ రా, 10% డిస్కౌంట్ ఇరా.
అదంతా కుదరదురా, మన మధ్యలో అంత గొప్ప ఫ్రెండ్షిప్ ఏం లేదులే.
కనీసం మన ఫ్రెండ్షిప్ చూసైనా ఇవ్వరా. రే తను వచ్చేస్తుందా, ఇదిగో నా పర్స్ పెట్టుకో, 10% డిస్కౌంట్ మాత్రం మర్చిపోకు. ఓ my God, Madhu గారు మీరేంటి ఇక్కడ?
నేను ఇక్కడ జాబ్ చేయడం లేదు, కొనడానికి వచ్చాను.
మీరు భలే కామెడీ అండి. Ladies first, ladies first, please please. అరే మీరు కూడా ఫేర్ అండ్ లవ్లీయా?
అవునండి.
ఏమండి, నాకు ఇప్పుడు 3వ నెల అండి. 3 నెలలుగా ఫేర్ అండ్ లవ్లీ వాడుతున్నాను, నో చేంజ్.
ఓ,
ఇదిగో చూడండి, బ్లాక్ అండ్ వైట్ టీవీలా ఉన్నాం. అయినా సూర్యుడు సిగరెట్ వెలిగించుకోవడానికి అగ్గిపెట్టి అప్పు అడిగినట్టు మీకెందుకండి ఫేర్ అండ్ లవ్లీ? అరే మీ ఇంట్లో సర్ఫా అండి? మా ఇంట్లో కూడా సర్ఫే. అయినా మీరేది వాడినా ఒకటేలేండి.
అదేంటండి,
మీరేం బట్టలు వేసుకున్నా వాటికంటే మీదే తలతలలాడే తెలుపు.
మీ ఇంట్లో ఏటీ వాడతారు?
మా ఇంట్లోనా అండి? మా ఇంట్లో బాబు షాజహాను, తను కూడా ఇదే టీ వాడేలా చూడు బాబు. నీ తాజ్మహల్కి సున్నం కొట్టిస్తా. ఓకే.
ఏమండి, తాజ్మహల్.
మా ఇంట్లో కూడా తాజ్మహలే.
అరే మన టేస్ట్లు భలే కలుస్తున్నాయండి. పొద్దున్న మనం కలిసాం, ఇప్పుడు మన టేస్ట్లు కలుస్తున్నాయి. నేను కూడా ఇదే బ్రెడ్ ప్యాకెట్ అనుకున్నా. రే రే రాజా, రాజా 10%, రే 10%.
2000 రూపీస్ అయిందండి బిల్లు. మీరు 1200 పే చేస్తే చాలు.
అదేంటి?
మీకు వెంకట్ తెలుసు కదండి, అందుకే 40% డిస్కౌంట్.
ఎరా ఎలా ఉన్నావు? బాగున్నావా?
చాలా బాగున్నాను రా.
ఏమండి, వీడు నా క్లోజ్ ఫ్రెండ్ అండి, రాజా అని.
హలో అండి.
హలో, మీ ఫ్రెండ్ భలేవారండి. మీరు నాకు తెలిసినందుకు 40% డిస్కౌంట్ ఇచ్చారు.
40%? వీడింతేనండి, ఈ సూపర్ మార్కెట్ పెట్టమని అడిగే ఇచ్చింది నేనే. అందుకే నేను ఎంత చెప్తే అంత.